ఓం గం గణపతే నమః. JUNE నెలలో పుట్టిన వాళ్ళు తన మాట తీరు బాగుంటుంది, మనిషి బాగుంటారు, తర్వాత అందరితోనూ ఆప్యాయంగా మాట్లాడతారు, కలుపుగోతనంగా ఉంటారు. అయితే వీళ్ళకి తొందరపాటు ఉంటుంది. మనసులో వచ్చిన వెంటనే మనసులో అన్నమాట ఆలోచన వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారు. వీళ్ళకి అపారమైన మేధాశక్తి ఉంటుంది. వీళ్ళకి స్నేహభావం కూడా ఉంటుంది, ఉండే అవకాశం ఉన్నాయి. వీరు తెలివైన వారు. వీళ్ళకి ఏకాగ్రత ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకి ఇంగ్లీషులో ప్రవేశం ఉంటుంది, బుద్ధి స్థిరత్వం ఉంటుంది. కానీ కొంచెం బుద్ధి స్థిరత్వం కొంచెం తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ అభిప్రాయాలు వెంట వెంటనే మారిపోతూ ఉంటాయి. తర్వాత వీళ్ళు న్యాయబద్ధంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు యజ్ఞాగారి క్రతువులకి వెళుతూ ఉంటారు. వేద వేదాంతాలు కూడా చదువుకుంటూ ఉంటారు. వేద వేదాంతాలు, పురాణాలు, ఇతిహాసాలు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. వీళ్ళకి పేద కుటుంబంలో జన్మించిన అదృష్టవంతులు అవుతారు. వీళ్ళ ధన సంపాదన ఉంటుంది. వీళ్ళకి వర్తకం చేసే వాళ్ళు ఉంటారు, వాణిజ్యం చేసే వాళ్ళు ఉంటారు. వ్యాపారం పట్ల వీళ్ళకి ఆసక్తి ఉంటుంది. వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఆఫీసులో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, రిజిస్టార్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు పోలీసు డిపార్ట్మెంట్లో జాబ్ చేసే వాళ్ళ అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి వెటనరీ డాక్టర్స్, పశువుల డాక్టర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీళ్ళకి డాక్యుమెంట్ రైటర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ మనసులు అన్నమాట ఎవరు కూడా కనిపెట్టలేరు. వీళ్ళు అన్ని విధాలు కూడా గుమ్మనంగా ఉంటారు. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళు చాలా చాలా మంచి గుణవంతులు అని చెప్పవచ్చు. అయితే దీనితో పాటు న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము, అదే ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, నెలను బట్టి, తర్వాత నక్షత్రాన్ని బట్టి, జాతకాన్ని బట్టి కూడా చూసుకోండి, కాంబినేషన్ చూసుకోండి. శుభం భూయాత్, ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్తు.